ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీతలోని పంచదశాధ్యాయము అనగా 15వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితమును గురించి తెలుసుకుందాం. అథ పంచదశాధ్యాయ శ్లోకార్థం లిఖితం క్వచిత్ తతో వాచయతః శ్రుత్వా నిరగాత్తురగోదివం. పూర్వం ఒక రాజు వేటకు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక తాళపత్రము ఎగిరి వచ్చింది. రాజు దానిని తీసి అందులోని విషయాన్ని చదువగా దానిని వినిన ఆ రాజుగారి గుర్రము తత్క్షణమే దివ్య రూపమును పొంది నింగికి అనగా ఆకాశానికి ఎగిరి వెళ్ళిపోయినది. ఆశ్చర్యమొందినటువంటి ఆ రాజు ఆ చేరువలోనే ఉన్నటువంటి ఒక ఆశ్రమమునకు వెళ్ళి ఋషులకి ఈ సంగతి చెప్పగా వారు ఆ తాళపత్రము తమదేననియు దానిమీద భగవద్గీతయందలి 15వ అధ్యాయములోని సగము శ్లోకము ఉన్నదనియు ఆ శ్లోకమును వినుట చేతనే గుర్రము సద్గతి పొందినదనియు చెప్పారు. అంతటా ఆ రాజు ఆ 15వ అధ్యాయపు పారాయణానుష్ఠాదులు ఆ ఋషుల ద్వారా తెలుసుకుని ఆచరించి తరించారు. అనగా శ్రీమద్భగవద్గీతలోని పంచదశాధ్యాయము అనగా 15వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వలన ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది అన్నది మనకి తెలియవస్తూ ఉన్నది. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.